గతం గుర్తు చేసుకుందాం, బాబు రుణం తీర్చుకుందాం అంటూ కుప్పం కొత్తపేట పదిహేనో వార్డులో ఇంటింటి ప్రచారం చేపట్టారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలోని పదిహేనో వార్డులోని కోర్మాయిపురం, గంగమ్మగుడి వీధి, కుమ్మరి వీధి, రామ్నగర్లో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో TDP నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ycp చెందిన ఇద్దరు నాయకులు ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం ఇప్పించుకున్నారు. వారిలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల మాట్లాడుతూ గతం గుర్తు చేసుకుందాం, బాబు రుణం తీర్చుకుందామని, రాబోయే ఎన్నికల్లో chandrababuను లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో TDP ముఖ్య నాయకులు, రాష్ట్ర కార్యదర్శి Gopinath, cluster incharge Satyendrasekhar, municipality అధ్యక్షులు రాజ్కుమార్, డాక్టర్ వెంకటేష్ మరియు కొత్తపేట నాయకులు కసన్, అప్పు ముఖేష్, సుకుమార్, మునియప్ప మరియు నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బా కొంచెం వల్లి.